రెండు సార్లు ఉత్త చేతులతో వచ్చి ఉత్త చేతులతో ఇంకా భోంచేసి వెళ్ళిపోయాం. కానీ ఈసారి కట్టెకొట్టాలకి చిరకాల వాంఛ, దశాబ్దాలుగా తీరని కోరికగా ఉంటున్న రహదారి నిర్మాణాన్ని తీసుకొచ్చి మీరు మీరు ఎన్నికల సందర్భంలో నా మీద చూపించిన అభిమానానికి, ఇచ్చిన ఆశీర్వాదానికి వృతాభక్తిగా అంతో ఇంతో రుణం తీర్చుకునే అవకాశం కలిగించినందుకు కట్టెకొట్టాల గ్రామస్తులందరికీ కూడా మరి ప్రత్యేకంగా చేతులెత్తి నమస్కరిస్తున్నాను. ఇవాళ కేవలం కట్టెకొట్టాల గ్రామమే కాదు, పోతులు నాగేపల్లి కానీ, లేకపోతే చిగిచెర్లు కానీ, ఉప్పునేసినపల్లి కానీ, పోట్లమర్రి కానీ, లేకపోతే వసంతపురం కానీ, లేదా చింతలపల్లి కానీ, ఈ గ్రామాలన్నిటికి కూడా మనం ఒక ధర్మవరం మండలంలోనే ఇవాళ ఆరు కోట్ల పది లక్షలతో పదమూడు రథాల నిర్మాణాన్ని చేసుకున్నాం. మా రాయల చెరువు మా చెన్నారెడ్డి గారు కూడా ఇక్కడ ఉన్నారు. ఈ గ్రామానికి చేసుకోగలిగాం ధర్మవరం మండలానికి. అదేదో పెద్దగా వీళ్ళు అంటున్నారు, ఏదో పెద్దగా వచ్చేసింది పెద్దగా వచ్చేసిందని. దానికి మేమేమి పెద్దగా దానికి క్రెడిట్ తీసుకోవాల్సిన అవసరం లేదని నాకు అనిపిస్తుంది. ఎందుకంటే మీ అందరి ఆశీర్వాదం మేరకు సోదరుడు పరిటాల శ్రీరామ్ సహకారంతో, మిత్రుడు చిలకం మధుసూదన్ రెడ్డి సహకారంతో ఇవాళ మీరు అందరు ఇక్కడ ఉన్న ప్రతి ఒక్కరు కూడా, నేనే ఆనాడు కొత్త వ్యక్తి అయినప్పటికీ కూడా ప్రతి ఒక్కరు కూడా నేనే సత్యకుమార్ అని భావించి కూటమి తరఫున ఒక అభ్యర్థిగా వచ్చాడు, మనం గెలిపించాలి, గెలిపించి తీరాలని ఆ బాధ్యతని భుజస్కంధాల మీద వేసుకుని నన్ను గెలిపించి ఇవాళ నన్ను మంత్రి కావడానికి అవకాశం కల్పించిన మీ అందరికీ నేను చేసి అది నా బాధ్యతగా నేను చేసిన పని తప్పిస్తే అదేదో గొప్పగా చేస్తాను.